అసలు నీ గురించి నువ్వు ఏమీ చెప్పుకోకూడదు. నీ రాముడి గురించి, కృష్ణుడి గురించి, నీ గొప్పతనం గురించి ఏది చెప్పుకోకూడదు. అలాగే ఉండాలి. అదే హిందుత్వ లక్షణం, హిందూవాది లక్షణం. ఈ మధ్య రాహుల్ గాంధీ అన్నాడు కదా, హిందువు హిందువులు అసలైన హిందువులు ఎవరంటే ఇలా ఉండేవాడంట. అసలైన హిందువులు రే ఇలా ఉండేవాడు హిందువే కాదంట. ఆడొచ్చి ఉమ్మేసేసినా, ఆడొచ్చి తల తీసుకు వెళ్ళిపోయినా ఇలాగే ఉండాలి, వాడే హిందువు. సో ఈ తొంగోబెట్టే విధానాలనే అనుసరిస్తూ అనుసరిస్తూ ఈ సోనూ సూద్ లాంటి అనుమానితులు కూడా, ఎందుకు అనుమానితులు అంటున్నాను అనే దానికి ఒక వీడియో నేను ఆల్రెడీ సెపరేట్గా చేశాను. వీళ్ళు కూడా ఇదే ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి ఉమ్ము మీ మొహాన పడినా తుడిచేసుకుని వెళ్ళిపోండి అని చెప్పి.
అయ్యో శివగారు, ఉమ్ము అనే దాని విషయంలో వీళ్ళందరినీ కూడా ఒక మాట మనం చెప్పుకోవాలి, మర్చిపోతున్న పాయింట్ ఒకటి ఉంది. అదేంటంటే కేవలం ఆహారంలో ఉమ్మటం అనేది ఒక వంతు మాత్రమే. వాళ్ళందరి ఉద్దేశం ఏమిటి, కేవలం మనం ఉమ్మినంత మాత్రం అది పవిత్రం అయిపోద్ది, అన్ని మతస్థులు కూడా తినొచ్చు అని చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే హలాల్ ప్రక్రియ లాంటిది అని చెప్పొచ్చు. కానీ భారతదేశం గర్వించే ఒక గాన కోకిల లతామంగేష్కర్ గారు చనిపోయినప్పుడు కూడా షారూఖ్ ఖాన్ అనేవాడు ఆవిడ భౌతిక కాయం దగ్గరికి వెళ్ళి ఉమ్మూసిన సందర్భం వీడియోలు అన్నిట్లో వచ్చింది.
ఓ
గుర్తుందా అందరికి?
నాకు నాకు అంత
లతా లతా మంగేష్కర్ గారు అవునా లతామంగేష్కర్ గారు చనిపోయినప్పుడు షారూఖ్ ఖాన్ ఆవిడ పాదాల దగ్గరికి వెళ్ళి ఆవిడ ఉమ్మూసాడు.
ఉంది. అవును అవును ఉంది.
అంటే ఏమిటి, ఈవిడ మా మా దేవుడిని నమ్ముకోకుండానే చనిపోయింది కాబట్టి, ఇతను నమ్ముకున్నాడు కాబట్టి ఈవిడ ఒక రకంగా రికమెండేషన్ ఇచ్చినట్టు అనమాట అక్కడ ఆమెకి పరలోక జన్నతికి పోవటానికి.
ఉమ్ము వేయడం అనరు. యాక్చువల్గా కొంతమంది ముస్లింలతో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారంటే అది ఊదడం అంటారు, అంటే గాలి.
ఓ పోనీ ఊదటమే. అదే అక్కడ అవసరం ఏంటి? ప్రతి ముస్లిం చనిపోయినప్పుడు ముస్లిం వెళ్ళి ఊదడు కదా, హిందువు చనిపోయిన కాడికి వచ్చి వాళ్ళు వెళ్ళి ఊదెళ్ళారు. అంటే ఇట్లాంటి అంటే ఒక రకంగా ఏంటంటే వాళ్ళు మేము మతపరంగా ఆధ్యాత్మికంగా వీళ్ళందరికంటే సుపీరియర్లు కాబట్టి మేము ఏదన్నా ఒకటి చేస్తే మా పుణ్యాన్ని ఇలా దారబోసినట్టు, అంటే పూర్వం ఋషులు అనేవాళ్ళు కదా మా పుణ్యాన్ని దారబోస్తున్నాం అని, అట్లా వీళ్ళు ఉమ్ము వస్తే దారబోసినట్టు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. ఇప్పుడు ఆ బానిసత్వంలోకి హిందువులందరినీ పంపించాలని సోను సూద్ కూడా ప్రయత్నం చేశాడు అంతే అక్కడ.
శివప్రసాద్ గారు,
ఇప్పుడు సోను సూద్ మొహం
శివప్రసాద్ గారు అది ఊదటమే.
కాదు ఇక్కడ
నేను తమ్నైల్ ఇలా పెడతానండి. తమ్నైల్ సోను సూద్ మొహం మీద
ఒక్క నిమిషం శివప్రసాద్ గారు, ఒక్క నిమిషం శివప్రసాద్ గారు ఒక్క నిమిషం. మీరు అన్నారు ఊదటమే అని. సరే, వాళ్ళు ఊదటమే కానివ్వండి. నేనేమంటానంటే నా సాంప్రదాయం ప్రకారం ఆ, అంత్య అంత్యేష్టి చేసేటప్పుడు ఒక నామం పెట్టడమో ఒక విభూతి పూయటమో నా సంస్కారం అని అనుకుందాం. ఆ ముస్లిం అక్కడ పడున్నప్పుడు నేను వెళ్ళి విభూతి పెడితే వాళ్ళు ఊరుకుంటారా?
ఎట్ ఎనీ కాస్ట్ అది ఊదుకో.
మరి అది ఊదటం కానీ పొగటం కానీ ఏదైనా కానివ్వండి, మరి నీ సాంప్రదాయం కానప్పుడు నువ్వు ఎందుకు అలాంటి పనులు చేయాలి?
ఇది అలా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో అలా గ్యాప్ లో వెళ్ళిపోద్ది కదా.
అది ప్రశ్న.
ఇదంతా ఐడెంటిఫై చేసేటటువంటి మ్యాటర్ కాదు కదా. ఆ చేసిన వాడి
ఒక ఒక మాట ఒక మాట ఒక మాట ఇప్పుడు సోను సూద్ వాడిన మాట ఏంటి అంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ అనే ఒక పెద్ద పదం కదా వాడాడు. ఇక్కడ వస్తున్న అభ్యంతరం ఏంటి అంటే ఎవరి ఎవరి సాంప్రదాయాలు లేదా ఎవరి మతాచారాలు వాళ్ళ వరకు ఉంచుకుంటే పర్వాలేదు, కానీ ఇస్లాంలో కానీ క్రైస్తవంలో కానీ మనం చూస్తే అది ఇతరుల మీద రుద్దేటట్టు ఉంటాయి. ఆహా, ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్తుంది అదే.
ఆ లేదు లేదు పోవాలండి, పోవాలి పోవాలి.
ఇక్కడ ఆయన చెప్తుంది పర్టికులర్లీ పర్టికులర్లీ సోను సూద్ చెప్తుంది అదే.
సిక్ అయి ఉన్నామని.
ఏం చెప్తున్నాడు అంటే వాళ్ళ మతాచారాలు మీ మీదకి రుద్దితే మీరు అది మీరు అదే ఊము ఊసినా లేకపోతే గాలి ఊదినా అది మీరు తీసుకోండి అని. ఇక్కడ ఇందాక శ్రీరామ్ గారు అన్నట్టు కూడా మనం ఒక ప్ర ఒక ప్రసాదం వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకుంటారా? మరి అది ఆ హ్యుమానిటీ గ్రౌండ్స్ వాళ్ళకు ఉండవా? హ్యుమానిటీ హ్యుమానిటీ గ్రౌండ్స్ అనేవి కేవలం హిందువులకి మాత్రమే ఉన్నాయా? ఇక్కడ పాయింట్ ఏంటంటే మతాచారాలు అనేవి ఒక మతానికి సంబంధించిందే ఉంటుంది, వేరే మతం వాళ్ళకి వేరే మతాచారాలు ఉంటాయి. ఇది చాలా అంటే ఒకరికి ఉండడం తప్పు కాదు, ఇంకొకరి మీద రుద్దడం తప్పు.
ఈ హ్యుమానిటీని ఈ
అర్థమవుతుందా మీకు?
Bhaskar అన్న, Bhaskar అన్న, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే హ్యుమానిటీ గురించి ఎవడు మనకు నేర్పుతున్నాడు, ఎవడు హ్యుమానిటీ గురించి మనకు చెప్తున్నాడు అంటే, గుళ్ళో మనం పులిహోర, దద్దోజనము, పరమాన్నము, తీర్థాలు, పంచామృతాలు లాంటి ప్రసాదాలు మాత్రమే పెట్టే మనకి మేకని మేకని లేదా కోడిని సగం కోసి అది ప్రాణం కోసం గిలగిల గిలగిల కొట్టుకుంటుంటే కొట్టుకున్నంతసేపు వాళ్ళ వచనాలు చదువుకుంటూ కళ్ళప్పగిచ్చి చూస్తారు చూసావా, అలాంటి వాళ్ళు వచ్చి మనకి హ్యుమానిటీ గురించి చెప్తున్నారు.
హ్యుమానిటీ
కర్మ.
అవును,
ఇక్కడ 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 చెప్పింది సోనూ సూద్ కదా, మన పాయింట్ అది. సోనూ
సోను సూదే ఎవరు హ్యుమానిటీ గురించి చెప్తున్నాడు, వాళ్ళ హ్యుమానిటీ గురించి మనకి చెప్తున్నాడు, అది ప్రాబ్లం.
మనమందరం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో ఉండాలి అని అంటున్నాడు ఆయన.
కాదండి, అదే నేను అనేది మానవత్వం అన్నది వాళ్ళకి ఎంత వర్తిస్తుందో మనకు కూడా అంతే వర్తిస్తుంది కదా.
అది ఎలా?
నువ్వు ఇదే ప్రసాదాన్ని స్వీకరించు అని చెప్పలేక ఎందుకు పోతున్నావు? అప్పుడు హ్యుమానిటీ గుర్తు రావట్లేదా? మొదటి అంశం. రెండోది, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు హ్యుమానిటీ అనే డెఫినేషన్ తెలుసా? మానవత్వం అంటే తెలుసా? రాజ్యాంగంలో right to live, right to dignified life అని ఉంది. ఒకడు ఉమ్మిన దాన్ని తినడం డిగ్నిఫైడ్ లైఫా? రాజ్యాంగ విలువలకు కట్టుబడిన విధానం అది. నేను ఉమ్మి ఇస్తే నా ఇంట్లో భార్య కూడా పెట్టకూడదని మనం అనుకుంటాం. మన ఉమ్ముని ఇంకొకరికి పెడతామా? మన ఇంటికి వచ్చిన గెస్ట్కి పెడతామా? మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు పెడతామా మన ఉమ్ముని? అరే ఉమ్మి ఉమ్మిన వస్తువుని తినటానికి హ్యుమానిటీకి సంబంధం ఏంటనండి?
అసలు పెద్దలతో మనం మాట్లాడేటప్పుడు
It's against right to dignified life. It is like a comment against article twenty one right to life of constitution of India. Fundamental rights అది. ఆ ఫండమెంటల్ రైట్స్ కి విభిన్నంగా మాట్లాడుతూ దాన్ని హ్యుమానిటీ అని ప్రజెంట్ చేయడానికి నాకు అర్థం కావట్లేదు. ఇదేంటో నక్కకి నాగలోకానికి సంబంధం కడుతున్నట్టు you know. ఇదే ఇలా ఇది ఎలా ఉందనంటే ఇప్పుడు మనం మాట్లాడే మాటలు రేపు కాంట్రవర్సీ అయ్యాయంటే మనం ఒక సామెత వాడుకోవచ్చు, మీరు తమ్మునే కూడా పెట్టుకోవచ్చు, చాదస్తం కూడా చెప్తే విండు గిల్తే ఏడుస్తాడు అని.
<laughs> నేను ఒక తమ్నేల్ తమ్నేల్ అన్నారు కాబట్టి నేను ఒక పెడదాం అనుకుంటున్నా.
అర్థమైందా? సో
సోను స- సోను సూద్ నీ మొహం మీద ఉమ్ము అని పెడితే అది మానవత్వంతో తీసుకుంటాడో లేదో చూడాలి. ఇప్పుడు అంటే ఎంత సీరియస్ మ్యాటర్ అంటే ఇది. ఆ సోను సూద్ లాంటి వాళ్ళు చిన్న ఉదాహరణ. ఇలాంటి ధోరణుల్లో మనకి సెలబ్రిటీలు అందరూ ఉంటారు. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ, మీరు సెలబ్రిటీస్ ఎవరైనా తీసుకోండి, దీపావళికి వాటికి వీళ్ళందరూ మనకి వచనాలు చెప్తా ఉంటారు, శాంతి సందేశాలు ఇస్తా ఉంటారు. టపాసులు కాల్చకండి, పుసు పుసు అని చిన్న చిన్నవి కాల్చండి, ఉమ్, హింస గురించి
ఆ జంతువులు జంతువులు బాధపడతాయి, భయపడతాయి అంటారు ఏంటి శబ్దాలకే.
అంటారు.
కానీ మరి ఈ బక్రీదులు లేకపోతే ఈ రంజాన్లు వచ్చేటప్పుడు జరిగే ఆ కోత ఉంటది కదా, ఆ కోతలకి మాత్రం జంతువులు సంతోషంతో గెంతులేస్తాయి అన్నమాట.
మరి వారు ఉమ్. అదే ఇదే హిపోక్రసీ మధ్యలో
కోతని కాదండి, ఆ కోత నాపితే వీళ్ళు కోత కోయబడతారు కదా.
అది వారిది కోత అయితే వీరిది రోత.
సో అవంతా కాదు, నేను అనేది ఏంటంటే భయం లేదు. రామాయణం ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే భయం లేదు సమాజంలో.
ఇదొకటి.
ఎవడికి తెలీదని, ఎవడికి తెలీదని మెయిన్ అది.
హాయ్ ఏంటయ్యా నువ్వు మాట్లాడితే రామాయణం, నువ్వు మాట్లాడిందే రామాయణమా? మనం చదివిన రామాయణంలో ఇది ఉంది, మేము ఒప్పుకుంటాం, మేము చేసుకుంటాం. సరేరా బాబు, నీకు నచ్చింది ఏదైనా తీసుకో. హ్యుమానిటీకి శబరిమాతకి, శబరిమాత చేసిన పనికి వీడు చేస్తున్న పనికి అసలు ఏంటి సంబంధం?
ఆవిడ మహాభక్తురాలు, ఆవిడని ఆవిడని తీసుకొచ్చి ఏం కంపారిజన్స్ ఇవి?
ఏమన్నా వ్యాఖ్యలు అవి? ఆవిడ దగ్గరికి వెళ్ళాలని తాపత్రయంతో, ఆవిడ దగ్గరికి వెళ్ళాలన్న తాపత్రయంతో రాముడు వెళ్ళాడు.
మోర్ దాన్ భక్తురాలు,
వీడి దగ్గరికి వెళ్ళాలన్న తాపత్రయంతో మనం వెళ్ళట్లేదు.
మోర్ దాన్ మోర్ దాన్ భక్తురాలు శబరి ఒక తపస్వి.
అవును.
యా, అందుకే శ్రమణీం.
రమణి.
సో అంత గొప్ప తపస్విని ఎంగిలుమ్మే వీడితో ఏ నాకు అసలు కంపారిజన్ ఏంటో అర్థం కావట్లా.
సో ఆవిడ
ఎక్కడి నుంచి వస్తాయి ఇలాంటి లాజిక్స్ అని. అసలు అలాంటి కమెంట్ చేసిన తర్వాత నాకు ఒకటే ఉందండి, సరే కమెంట్ చేశాడు వాడు, ఆ కమెంట్ చేసిన తర్వాత ఈ మీడియా వాళ్ళు కూడా ఎందుకు పబ్లిష్ చేయాలంటే కమెంట్, అంటే వీడు వేస్ట్ రా ఈ కమెంట్, అసలు దేనికి సమాజానికి ఏ విధమైన ఉపయోగం లేదురా అని చెప్పి
వాళ్ళు అని కాదు, సోషల్ మీడియాలోనే అది వైరల్ అవుతున్నటువంటి అంశంగా మారిపోతది ఆటోమేటిక్గా. అది ట్వీట్లు, రీట్వీట్లు, దాన్ని మనం ఆపు చేయలేం.
ఏంటది
ఇదిగోండి ఇలా.
కాదండి. ఇలాంటి మాటలు మాట్లాడి హిందూ ముస్లిం బాయి బాయి, హిందూ క్రిస్టియన్ బాయి బాయి అందరూ కలిసి ఉండాలంటే ఎలా ఉంటదనండి? మనమేమో ప్రశాంతంగా మన పూజలు పునస్కారాలు రామాయణాలు చదువుకుంటూ ప్రవచనాలు చెప్పుకుంటూ బతుకుతూ ఉంటే ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే ధోరణి తెచ్చుకున్న మీరు మళ్ళీ తిరిగి వచ్చి అందరం కలిసి ఉండాలి, యూనిటీ అండ్ డైవర్సిటీ ఇలాంటి మాటలు మాట్లాడారంటే ఎక్కడొస్తుందండి? రెచ్చగొట్టే మాటలు మాట్లాడకండి. మీరు సెలబ్రిటీస్ పొజిషన్లో ఉన్నప్పుడు, ఇంకో పొజిషన్లో ఉన్నప్పుడు సామరస్యంగా మాట్లాడే మాటలు మీరు మాట్లాడండి, ఆ సామరస్యతకు మీరు కాంట్రిబ్యూట్ చేయండి. అంతే తప్ప నాకు తెలిసిందే వేదాంతము, పరోపదేశ వేలాయాం సర్వే వ్యాస పరాశర అన్నట్టు పక్కనోడికి చెప్పేటప్పుడు అన్ని నీతులు చెప్పేసి నీ బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పటికి నువ్వు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఉంటే నీకు అర్హత ఎక్కడి నుంచి వస్తుంది? ఇది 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 ఆమోదయోగ్యమా ఖండన అన్నది కాదు.
కరెక్ట్.
ఇది కంప్లీట్లీ కంప్లీట్లీ ఇది totally rejected rejected abandoned and ఆయనకి ఎవరన్నా వాళ్ళ ఆయన ఆయన నమ్మిన విశ్వాసాలకి ఇలా ఉమ్ము ఉమ్ము రాజకీయాలు చేసే వారితో వెళ్ళి ఆయన కొంచెం ఆ ఉమ్ము రాజకీయాలతో సద్బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.